హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా గుడ్ మార్నింగ్. ఈ వీడియో వచ్చేసి మేము తిరుపతి నుంచి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే కాకుండా డే ఆఫ్టర్ డే అనమాట. ఆ నెక్స్ట్ డే మొత్తం ఫుల్ రెస్ట్ తీసుకోవడమే సరిపోయిందనమాట. ఎందుకంటే తిరుపతిలో ఎన్ని అవర్స్ వెయిట్ చేసినా ఆ దేవుడి కోసం, అలాగే తిరుపతి మొత్తం ఎంతసేపు తిరిగినా సరే కాళ్ళ నొప్పులు తెలియలేదు. ఇంటికి రాగానే ఆ ఫుల్ బాడీ పెయిన్స్ అయితే తెలుస్తుంది. ఎందుకో తెలియదు కానీ అదే అంటారేమో ఆ దేవుడు లీల అని చెప్పి, ఆ దేవుడు పిలిచినప్పుడే మనం వెళ్ళాలి తిరుపతి అంటారు కదా. ఇంకా తిరుపతి నుంచి వచ్చేటప్పుడు మాకు ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. ఏం జరిగిందనేది వీడియో చూస్తూ ఉండండి, చెప్తాను. ఇంక ఇక్కడైతే దేవుడు ప్రసాదం దేవుడి దగ్గర పెట్టుకుని దండం పెట్టుకోవాలి కదా, అందుకోసం పాలైతే పొంగిస్తున్నాను అనమాట. మాస్టర్ని కొబ్బరికాయ, బెల్లము అవన్నీ తీసుకురమ్మంటే కిస్మిస్ కొన్ని అయితే మర్చిపోయొచ్చారనమాట. ఒకటి చెప్తే ఒకటి చేస్తూ ఉంటారు అంతే కదా వీళ్ళు. ఇంక ఇక్కడైతే పాలు పొంగిస్తాను. ఈరోజైతే ఉదయాన్నే బాక్సులు అయితే పెట్టేశాను. బాక్సులు పెట్టిన తర్వాత అయితే ఇప్పుడు నాన్న పూజ కోసం అయితే సిద్ధం చేసుకుంటున్నాను. పాలు అయితే పొంగిస్తూ ఉన్నాను అనమాట. ఈరోజు టిఫిన్ కూడా ఏం లేదనమాట, ఎందుకంటే పిండి అవన్నీ అయితే పట్టలేదు తిరుపతి నుంచి వచ్చిన తర్వాత. ఇంక ఇక్కడైతే మాత్రం పొంగలైతే పెడుతున్నాను దేవుడికి దండం పెట్టుకోవడం కోసం. స్వామి స్వామి గోవిందా గోవిందా స్వామి పెట్టావా స్వామికి పూలు? స్వామికి పూలు పెట్టావా జాన్వి? మరి ఇవి కూడా పెట్టు, అవి కూడా పెట్టు స్వామికి. శాన్వి పాప దేవుడికి పూలు పెడుతుందమ్మా. నీకు లేదు ఇప్పుడు నువ్వు పెట్టుకోవడానికి, IT పెడతా. గుండు మీద ఎట్లా పెట్టాలి? లే, గుండు మీద ఉండదమ్మా, చౌకు పెట్టుకోవాలి. ఇది ఎట్లా గుండు మీద పువ్వు ఉండదు. శాన్వి పాప అల్లరి ఈ మధ్య బాగా ఎక్కువైపోతుంది అనమాట. దేవుడికి పూలు కోసుకొచ్చి పూలు పెడుతుంది. ఇంకెక్కడైతే నేను చక్కగా దీపారాధన అయితే చేసేస్తున్నాను అనమాట. చక్కగా దేవుడు ప్రసాదం ఇంటి పక్కన వాళ్ళందరికీ పంచాలి. తిరుపతి నుంచి తీసుకొచ్చిన లడ్డు ఉంది కదా, ఇంకా లడ్డు ప్రసాదం కూడా దేవుడి దగ్గర పెట్టుకున్నాను. అలాగే తిరుపతి నుంచి తీసుకొచ్చిన దారాలు ఉంటాయి కదా, దారాలు, కుంకుమ, అలాగే గాజులు ఇవన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టుకుని చక్కగా కొబ్బరికాయ కొట్టుకుని దండం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా చెర్రీ వెళ్ళేలోపే చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ చెర్రీ స్కూల్కి వెళ్ళిపోతే నేను ఇంటి పక్కన వాళ్ళందరికీ పంచాలంటే కొంచెం కష్టం అని చెప్పి చెర్రీ చేత అయితే ఇవన్నీ అయితే పక్కన వాళ్ళకి ఇచ్చాను అనమాట. ఇంక గిన్నెలు ఇవ్వటం, వాళ్ళు మళ్ళీ తిరిగి మన గిన్నెలు ఇవ్వటం అలా అంతా ఎందుకులే అని చెప్పి ఇంట్లో టిఫిన్ ప్లేట్స్ ఉంటే ఆ టిఫిన్ ప్లేట్స్లో పొంగలి, అలాగే తిరుపతి లడ్డు ప్రసాదము, కొబ్బరికాయ కొట్టాను కదా కొబ్బరికాయ అవన్నీ అయితే పెట్టి చెర్రీకి ఇస్తే చెర్రీ ఇంటి పక్కన వాళ్ళందరికీ పంచి పెడుతున్నాడు. అలాగే మాస్టర్కి, చెర్రీకి, శాన్వికి కూడా ఈరోజు అయితే టిఫిన్ ఏమీ లేదు, పొంగలే పెట్టేశాను అనమాట. ఈరోజు టిఫిన్ అయితే పొంగల్తోనే అయిపోయింది. తర్వాత చెర్రీ స్కూల్కి వెళ్ళటానికి రెడీ అయిపోయి బయట నుంచి ఉన్నాడు. చెర్రీ ఆటో ఎక్కి వెళ్తున్నాడు అనమాట. ఇంక ఇక్కడ దేవుడి దగ్గర దారాలు పెట్టాను, అదైతే మా చెర్రీ చేతికి కడుతుంటే శాన్వి వచ్చి నాకు కూడా కట్టు కట్టు అని చెప్పి ఏడుస్తుంది. ఆల్రెడీ చేతికి ఒకటి ఉంది, అదైతే తీసేసి మళ్ళీ కొత్త దారం అయితే కట్టాను అనమాట.
అన్నీతో ప్రతి దాంట్లో పోటీ పడుతుందండి. మీకు వీడియోలో చూపించడం కష్టంగానే పాపం నిజంగా చెప్పాలంటే చెర్రీని నన్ను ఎంత టార్చర్ చేస్తుందంటే. తర్వాత చెర్రీ మాస్టర్ వాళ్ళందరూ స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ నేనైతే బట్టలు అయితే వాషింగ్ మిషన్ వేశాను. ఇంకా టబ్బుడు ఉన్నాయి అనమాట. ఇవన్నీ తిరుపతి నుంచి తీసుకొచ్చిన లగేజే అనమాట. వెళ్ళేటప్పుడు ఎంత హ్యాపీగా లగేజ్ ప్యాక్ చేసుకుంటామో, వచ్చిన తర్వాత మళ్ళీ అవన్నీ తీసి వాషింగ్ మిషన్లో వేసి ఆ బట్టలన్నీ ఇక మళ్ళీ మడత పెట్టడం చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది కదా. ఇంకా వర్షం పడుతుందని చెప్పి పైన అయితే ఆరేయట్లేదు. ఎన్ని బట్టలు ఉన్నా సరే కొన్ని కొన్ని వేసుకుంటూ ఉంటానన్నమాట. మళ్ళీ పైకి వెళ్ళి ఎప్పుడు వర్షం పడుతుందో తెలీదు, అవి తడిచిపోవటం అదంతా రిస్క్ ఎందుకని చెప్పి నేనైతే కొన్ని కొన్ని ముందు డైలీ వేర్ బట్టలు అయితే వేస్తూ ఉంటాను అనమాట. నేను ఆరేస్తున్న శాన్వి చూడండి.
చెర్రీ స్కూల్కి వెళ్ళిపోయారు. చెర్రీ మాస్టరు ఇప్పుడే పని అంతా అయిపోయింది. ఈరోజు త్వరగా పూజ అయిపోయింది కదా. మా జాన్వి పాప చూడండి వెనకాల ఏం చేస్తుందో. పొంగల్ పెట్టిస్తే ఏమైంది వాటరా? మా గుండు పాప చూడండి ఎలా ఉందో, శాన్వి గుండులో ఎలా ఉంది, క్యూట్గానే ఉంది కదా.
ఆ పిల్ల బొమ్మ అది కొంటే ఈ పిల్ల మాత్రం వాళ్ళ అన్నయ్య బొమ్మలతో ఆడుతుంది. ఏది నొక్కుదామిటి, వాళ్ళ అన్నయ్య బొమ్మలతోనే ఆడుద్ది అనమాట. ఛార్జింగ్ అయిపోయిందమ్మా, ఛార్జింగ్ పెట్టాలి. నీ పప్పితో ఆడుకో, భలే క్యూట్గా ఉంది. పాపం చెర్రీ ఎంతో ఇష్టంగా కొనుక్కుంటే చెర్రీ బొమ్మతోనే ఆడుకుంటుంది, ఆ కుక్కపిల్ల బొమ్మతో ఆడకుండా. చూడండి,
తిరుపతి నుంచి వచ్చేటప్పుడు రైల్వే స్టేషన్లో బైక్ పెట్టాం కదా వెళ్ళేటప్పుడు, ఆ బైక్ మాస్టర్ తీసుకొచ్చారు. చెర్రీ ఎక్కేసాడు, నేను కూడా ఎక్కాను అనమాట. శాన్వియం బాగా ఏడుస్తుంది ఏదో కావాలని చెప్పి. మాస్టారు ఇట్లా ఇవ్వంగానే రేజ్ ఇవ్వంగానే టామ్ అని పడ్డాం అనమాట వెనక్కి. నేను బ్యాగ్ అయితే బ్యాగ్ తగిలించుకున్నాను. ఇలా పడేసరికి బ్యాగ్ ఉండటం వల్ల నాకేం కాలేదు, మోచేతి కొంచెం కింద గీసుకుందనమాట, అంతే, కొంచెం పెయిన్ వచ్చింది. శాన్వి పాపకు మాత్రం ఇక్కడ కన్ను దగ్గర తగిలింది, జస్ట్ మిస్ అనమాట. నిజంగా దేవుడు మా అందున ఉన్నాడు కాబట్టి ఎవరికి ఏం కాలేదు. శాన్వి పాపకి కొంచెం కన్ను దగ్గర ఇలా గీచుకుపోయి కమిలిపోయింది అనమాట. ఆ రోజు ఇంకా టైం బాగుంది అనిపించింది అనమాట. ఎందుకు అలా జరిగిందో అర్థం కాలేదు. కానీ
శాన్వి తల్లి ఏదే. నిజంగా చెప్పాలంటే తిరుపతి నుంచి హ్యాపీగా శాన్వికి మొక్కు తీర్చేసామని చెప్పి హ్యాపీగా వస్తుంటే వచ్చేటప్పుడు ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు. ఎందుకు అలా అనుకోవాలి కానీ పాపం చూడండి ఎంత బాగా దెబ్బ తగిలిందో.
ఏంటది నీ గుండా? నీ గుండేది? అమ్మోడుస్తుంది నీ గుండె తల్లి. శాన్వి ఇటు చూడు, నీ చెవులు ఏయమ్మా. మా శాన్వి పాప చెవులు ఇవే. నీ చేతికి కట్టుకున్నావు స్వామిని? స్వామిని మరి ఆ చేతికి కట్టరు. మరి చెవులు ఏవి నీ చెవులు ఇవి? అబ్బో మొన్న బాగుందమ్మా, మొన్నటి నుంచి తెగ చూపించేస్తుందమ్మ పిల్ల. బాగుంది స్వామి. అవునా, దండం పెట్టుకున్నావా స్వామికి?
ఇంకా ఆఫ్టర్నూన్ అయితే నేను శాన్వి పాప చాలాసేపు పడుకుండిపోయాము. ఏంటో కానీ ఎన్ని డేస్ అయినా సరే ఆ మత్తు అయితే వదలట్లేదు అనమాట. ఎందుకంటే 2 డేస్ 3 డేస్ నాకైతే అస్సలు నిద్ర లేదనమాట. శాన్వి పాప అలా చేసింది అల్లరి.
శాన్వి మీ అందరికీ హాయ్ చెప్పొద్దంట, మీరు కూడా హాయ్ చెప్పండి. చెప్పు శాన్వి. హాయ్. అమ్మో హాయ్. బాయ్ చెప్పు మరి. బాయ్ చెప్పు. బాయ్ బాయ్. అన్న ఎక్కడికి వెళ్ళాడు? అన్న ఎక్కడికి వెళ్ళాడు? హాయ్. చాలే. హాయ్. సరే కిసి కిసి. హాయ్. అమ్మాయి చెప్తానే ఉండాలి. హాయ్. కిసి ఇవ్వు, కిసి ఇవ్వు. నాకు కాదు, వాళ్ళకి ఇవ్వు కిసి. అబ్బో మళ్ళీ ఇవ్వు. సరేలే.
మేమిద్దరం బయట కూర్చుని శాన్వి వాళ్ళ డాడీ కోసము, నేను మా చెర్రీ కోసము వెయిట్ చేస్తూ ఉంటే వాళ్ళ డాడీ వచ్చేసారు. వాళ్ళ డాడీ రాగానే వాళ్ళ డాడీ పైకి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా అరగంట వరకు వదలదనమాట. వాళ్ళ డాడీతో ఆడుకుంటూనే ఉంటుంది. బెంగంతా డేలో ఉన్న బెంగంతా తీర్చేసుకుంటుంది. తర్వాత అయితే ఇంకా ఇంట్లో కూరగాయలు లేవని చెప్పి మార్కెట్కి వెళ్ళాము. అందులో మిక్సీ జార్ ఒకటి రిపేర్లో ఉంది. సరే ఇంట్లో మాత్రం మిక్సీ జారు కానీ మిక్సీ కానీ రిపేర్లో ఉంటే అస్సలు అవ్వదు కదా, జారు బాగా చేపిద్దామని ఎన్టీఆర్ స్టేడియం దగ్గరికి అయితే వెళ్ళాము. అటు నుంచి అటు వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చేసాం అనమాట. రాగానే ఇంకా సింక్ నిండా గిన్నెలు ఉంటే అవన్నీ వాష్ చేసేసుకొని ఇప్పుడు కూర్చుని అయితే ప్రశాంతంగా కూరగాయలు అయితే సర్దుకుంటున్నాను అనమాట. ఇంకా వస్తూ ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చాము. ఇంకా మార్కెట్కి వెళ్తే అక్కడ ఏ ఫ్రూట్స్ ఉంటే అవి తీసుకొస్తూనే ఉంటాము. ఇంకా క్యారెట్స్, బీట్రూట్స్ ఇవన్నీ కూడా తీసుకొచ్చాము అనమాట. ఇవన్నీ మాస్టర్ కోసము. ఇంక ఇవన్నీ అయితే ఇప్పుడు సర్దుకోవాలి. ఇవి సర్దిన తర్వాత మళ్ళీ ఇల్లంతా కూడా ఊడ్చుకు రావాలన్నమాట. ఇంకా వీడియో అయితే అది వీడియో కూడా తీసే అంత ఓపిక ఉండటం లేదు, శాన్వితోనే అయిపోతుంది నా ఓపిక అంతా మాత్రం. ఇంకా అదే వీడియో అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.